విద్యుత్ తీగలు తగిలి బాలునికి తీవ్ర గాయాలు. బాలుడు తండ్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ముగ్గురిపై కేసు నమోదు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి టౌన్ రామిరెడ్డి కాలనీ నందు నివాసము ఉంటున్న షేక్ హస్ను తండ్రి షేక్ షాజహాన్ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు వారి ఇంటి దగ్గరలో కరెంటు వైర్లు చాలా కిందకు ఉన్నాయని పలుమార్లు వారు సంబంధిత లైన్మెన్ అమీర్, సంబంధిత అసిస్టెంట్ ఇంజనీర్ శ్రీనివాసులు నాయక్, సంబంధిత అపార్ట్మెంట్ యజమాని శ్రీనివాసులు వాటిని పైన బిగించమని ఫిర్యాదు చేసినను వారు నిర్లక్ష్యంగా వ్యవహరించి అలాగే వాటిని పట్టించుకోకుండా వదిలిపెట్టడముతో తన కుమారుడు మరికొంతమంది 26/6/2025వ తేదీ గ్రౌండ్ నందు క్రికెట్ ఆడుతుండగా బాలు తీసుకునేందుకు పక్కన ఉన్న జాగాలోకి కంచెను ఎక్కి వెళ్తుండగా పైన కింద వేలాడుతున్న కరెంటు వైర్లు తగలడంతో తన కుమారునికి తగిలిన కరెంటు షాక్ వలన కాలు చేయి తీసివేసినారని, ఈ విషయంలో వారి నిర్లక్ష్యము వలన తమ కుమారునికి కలిగిన గాయాల మీద ఈ రోజు అబ్బాయి తండ్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టడము జరిగినది. Inspector of police Kadiri town PS.